కొండా జయలక్ష్మి గారు వాళ్ళ ఏరియా అనమాట ఇది. జయలక్ష్మి గారు నాకు గత ఎనిమిది సంవత్సరాల నుంచి తెలుసు అనమాట. మొన్న వరదలకి మేడం గారు కాల్ చేస్తే ఫ్యాన్ ఫోన్ పనిచేయలేదు, స్విచ్ ఆఫ్ వచ్చింది. స్విచ్ ఆఫ్ వస్తే మళ్ళీ మొన్న ఈ మధ్య చేశాను. చేస్తే చాలా ఇబ్బందిగా ఉంది మా ఏరియాలోని, కొంచెం ఏదైనా మీ చారిటీ నుంచి చేయాలి అలాగంటే మళ్ళీ మా టీంతో మాట్లాడి ఇక్కడికి ఈరోజు ఒక యాభై మంది కుటుంబాలకి ప్రత్యేకంగా నిత్యావసర సరుకులు తీసుకుని వచ్చి వీళ్ళందరికీ ఇవ్వడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అండి. అలాగే ఎక్కడ కార్యక్రమం ఉన్నా మన టీము మేడం గారు, మాధురి మేడం గారు, సురేష్ గారు, సూర్యప్రకాష్, కవితక్క ఎక్కడున్నా ఇలా మాట చెప్పిన వెంటనే మనకి మన కార్యక్రమం ఉంది, వాళ్ళకి సేవ చేయడానికి మన వంతు ముందు ఉండాలి, వెళ్ళాలని ఒక సంకల్పంతో అందరూ ముందుకు రావడం జరిగిందండి. ఈ రోజు విజయవాడ వెళ్దామని ఒక మాట చెప్పిన వెంటనే మేము వస్తామంటే మేము వస్తామని ఇక్కడ సేవ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో రావడం జరిగిందండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తామండి కార్యక్రమం సహకరించి ప్రతి ఒక్కరికి కూడానే. అలాగే వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, ఆనందంగా. ఎలా ఉందమ్మా?
చాలా హ్యాపీ అండి.
ఆనందంగా ఉన్నారా?
వచ్చారు, సహాయం చేశారు మాకు. చాలా చాలా సంతోషం.
మీకు ఇచ్చినవి కూడా పదకొండు రకాల వస్తువులు ఇచ్చామమ్మా, మొత్తం అన్నీ కూడా. అందరూ కూడా హ్యాపీగా ఉండండి, మాకు ఉన్నంతలో మేము చేసాం.
ఇక్కడ ఉన్న వాళ్ళే చేయలేకపోయారు, అక్కడి నుంచి వచ్చి మీరు చేశారు.
చేయాలని అంటే ఈ ఏరియాలో కొంచెం ఇబ్బంది ఉందని తెలిసి మాకు అవి తీసుకుని వచ్చామమ్మా.
నిజంగా మేము ఒక రూపాయి వేయలేదు, అందరూ వీళ్ళు వీళ్ళే తీసుకొచ్చారు.
ఓకే, thank you అండి.
నిజం చెప్పాలి అంటే గుడ్ ఫ్రెండ్స్ చారిటీ టీం మెంబర్ అందరు కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
వాళ్ళ సామాన్లు.